బాలోత్సవానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జరుగుతున్న ఈ బాలోత్సవ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవనీయులు పెద్దలు శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి తరఫున
పటల ముహుర్ముహుర్లుట దభంగ తరంగ ముదంగ నిస్వన స్ఫుట నటనానుకూల పరిపుల్ల కలాప కలాపి జాలమున్ ఘటక చరత్క రేణు కరకంపిత సాలము సీత శైలమున్.
ముక్తలేఖనం నెక్స్ట్ ముక్తలేఖనం రావాలి. ముక్తలేఖనం నైన్.
తెచ్చుకొమ్ము రాయవలను ముత్యాల సరాల రీతి చెడు వారలు విసికి వేషాలు నటుల గొలుసు రాతలు రాయకు తెలుగు బిడ్డ.
సీతారామయ్య గారు, సీతారామయ్య గారు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఇచ్చేశారు. వాళ్ళందరికీ కరతాళ ధ్వనులతో స్వాగతం చెప్పాల్సి కోరుతున్నాము. Big big hand. Thank you, thank you very much. అలాగే దయచేసి కూర్చోండి సార్ అందరూ, ముందర ముఖ్యంగా పిల్లలు కూర్చోండి మా పిల్లలు కూర్చోవాలి అందరూ దయచేసి.
మేడం ప్రిన్సిపల్ గారిని సత్కరిస్తారు. వేదికపైకి సహకారిగా ఆహ్వానిస్తున్నాము. నా ప్లీజ్ గంగవరం మండల వేణు ఎంఈఓ వేణుగోపాల్ గారిని కూడా.
శ్రీ అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే విచ్చేసిన నాయక బృందానికి, అధికార బృందానికి అందరికీ కూడా నమస్తులు తెలియజేస్తూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటిది చాలా శ్రమతో పది పదిహేను రోజులుగా నిద్రాహారాలు మాని ఒక డజను మంది ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత విజయవంతం చేశాం. ఎందుకు చేశాము అంటే, ఈరోజు పిల్లలందరూ కూడా చదువుకుంటున్నారు కానీ విజ్ఞానాన్ని, తెలివిని, సమయస్ఫూర్తిని, దేశభక్తిని, ఇవన్నీ విలువలు ఇవన్నీ లేకుండా పోతున్నాయి. వీటన్నిటినీ కూడా పిల్లల్లో రేకెత్తించడానికి ఈ బాలోత్సవం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల చేస్తున్నారు. నవంబర్ ఒకటి రెండు తేదీల్లో తిరుపతిలో కూడా పదివేల మంది పిల్లలతో చేశారు వాళ్ళు బ్రహ్మాండంగా. వాళ్ళు మమ్మల్ని కూడా ఆహ్వానించుంటే వెళ్ళి వచ్చాం. మరి ఈ చిన్న పట్టణం పలమనేరులో ఎందుకు చేయకూడదు అని చెప్పి రెండు వేల ఇరవై మూడులో మేము చేశాం పన్నెండు వందల మంది పిల్లలతో. ఈ సంవత్సరం మూడు వేల మంది దాదాపుగా వచ్చారు. పలమనేరు పిల్లల్లో ఎంతటి కళ సంస్కృతి ఉందా అనేటటువంటిది ఈ రోజు చూసాం మేము. ఎంతమంది పిల్లలు, ఎన్ని రకాలైనటువంటి వేషాలు, ఎన్ని అసలు ఇది పలమనేరా రాజమండ్రిలో ఉన్నావా అన్నటువంటి సందేహం కలిగిస్తారు ఉదయం. ఎందుకంటే నూట ఇరవై మంది భరతనాట్యం చేశారు. అంటే ఇంతమంది భరతనాట్యం చేసే వాళ్ళు మన పలమనేరులో ఉన్నారు అనేది మాకే ఆశ్చర్యం వేసింది. రెండు స్టేజ్లు వేసి చిన్నపిల్లల్ని ఎక్కడ, పెద్ద పిల్లల్ని ఎక్కడ వాళ్ళ చేత కార్యక్రమాలు చేయించడం జరిగింది. మరి ఇంత పెద్ద ఎత్తున చేయడానికి చాలా మంది సహకరించారు. సహకరించినటువంటి వారందరికీ కూడాను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఇక్కడ పదహైదు విభాగాల్లో, పదహైదు అంశాలలో నాలుగు విభాగాలుగా పోటీలు పెట్టాం. అందులో ప్రతి విభాగంలోనూ నలుగురికి చొప్పున బహుమతులు అందించాం. సుమారు రెండు వందల మందికి పైగా బహుమతులు అందించడం జరిగింది. ఈరోజు మెమెంటో, గోల్డ్ మెడల్, పుస్తకం, ప్రశంసా పత్రం అందరికీ. ఈ పాల్గొన్న రెండు వేల ఐదు వందల మందికి కూడా ప్రశంసా పత్రాలు, వారికి పుస్తకాలు ఇవన్నీ కూడా బహుమతులుగా అందించడం జరిగింది. కాబట్టి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, పాల్గొనేటట్లు చేసినటువంటి తల్లిదండ్రులకు, వారి ఉపాధ్యాయులకు ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు మా జిల్లా విద్యాశాఖ గారు అనుమతి ఇవ్వలేదు టీచర్స్ ఉపయోగించుకుంటామంటే, కలెక్టర్ గారు చెప్పినా ఇవ్వలేదు. అందువల్ల ఈ రోజు కాస్త మేము ఇబ్బంది పడి కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సి వచ్చింది. మరి మరొక్కసారి రాబోయే సంవత్సరాల్లో జరుపుకునేటప్పుడు వాళ్ళు ఎవరిని సంప్రదించకుండా సొంతంగా మేమే ఏర్పాటు చేసుకొని చేసుకోవాలనేటటువంటి దీనికి కూడా రావటం జరిగింది. మీరు సహకారం ఇస్తే చాలు మాకి. కాబట్టి పిల్లలందరూ కూడా మూడున్నరకు మళ్ళా బళ్ళకి వెళ్ళాలి కాబట్టి ముందుగా మన ఎమ్మెల్యే గారు మాట్లాడి పిల్లల్ని ఆశీర్వదిస్తారు. తర్వాత ఒక్కొక్క విభాగం వారు వచ్చి ఎమ్మెల్యే గారి ముందు నిలబడి ఫోటో తీసుకుని దిగేస్తారు. మళ్ళీ ఎవరైనా ఒకరిద్దరు మాట్లాడి కార్యక్రమాన్ని ముగిద్దాం. గౌరవ శాసనసభ్యుల వారిని పిల్లల్ని ఆశీర్వదిస్తూ కష్టపడి పనిచేశారు. ఈరోజు ఇంతటి ఘన విజయం సాధించాం. అంటే ఇంతమంది ఉన్నారా మన కళాకారులు అంటే, కళాకారులు ఉన్నారు కానీ వీళ్ళందరూ కలుసుకోవటానికి ఒక వేదిక అనేటటువంటిది లేకుండా పోయింది మనకి. మరి ఆ వేదికను మనం ఈ రోజు ఇక్కడ ఇచ్చాం కాబట్టి అందరూ కలుసుకున్నారు. మరి విచ్చేసినటువంటి అందరికీ కూడాను మరొక్క మారు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
వీళ్ళందరూ కూడా నెక్స్ట్ జ్ఞాపక శక్తి ఆట, జ్ఞాపక శక్తి ఆట, జ్ఞాపక శక్తి ఆట.
అధ్యక్షులు సాహితీవేత్త మరి తులసీనాథం నాయుడు గారికి, అదేవిధంగా చాలా మంది ఈరోజు బాలాజీ గారు ఉన్నారు, ఈ పలమనేరు పరిరక్షణకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్దలందరూ కూడా ఉన్నారు. పలమనేరు పట్టణంలో ఉన్నటువంటి చాలా మంది ముఖ్యులందరూ కూడా ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ ఓఎల్ఎల్ స్కూల్కి సంబంధించినటువంటి కరస్పాండెంట్ గారికి, ప్రిన్సిపాల్ గారికి, వారు కూడా ఈ మంచి స్థలాన్ని ఈరోజు మంచి ప్లేస్ను, నేను కూడా చాలా తక్కువ వచ్చారనుకుంటా, వచ్చింటే నా ఇరవై ఏళ్ళ సర్వీసులో ఒకసారి ఏమైనా వచ్చినానేమో నాకు తెలియదు, కానీ ఈరోజు ఈ ఇక్కడికి రావడం కూడా చాలా సంతోషం. మంచి వాతావరణంలో మంచి ప్లేస్ ఇచ్చినటువంటి వారికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇప్పుడే తులసినాథం నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే బాలల్లో, బాలికల్లో, బాలురలో చదువు ఒకటే ముఖ్యం కాదు, జీవితంలో మనం పైకి రావడానికి చాలా అంశాలను మనం తీసుకోవాలా. ముఖ్యంగా ఈ వయసు నుంచేనే వాళ్ళల్లో అలవాటు పెంచాలి. దీంట్లో ప్రధానమైంది ఈ భారతదేశంలో పుట్టినటువంటి మనందరికీ కూడా దేశం పైన భక్తి, అభిమానం అన్నీ కూడా ఉండాలనేది ఈ వయసులోనే కూడా మనం పెంచాలనేటువంటి మంచి కార్యక్రమం. దేశభక్తిని కూడా వాళ్లకు ఈ రోజు నుంచినే, పిల్లల్లో నుంచినే దాన్ని తీసుకురావడం అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. అది తీసుకున్న దానికి నేను మనస్ఫూర్తిగా కూడా వీళ్ళని కూడా అభినందిస్తున్నా. ఇవే కాదు, మనకు క్రమశిక్షణ అలవాటు కావాలి. పిల్లల్లో ఈ వయసులోనే మన ప్రాంతం యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలు ఏ రకంగా ఉన్నాయో వాటినన్నింటినీ కూడా అలవాటు చేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. భవిష్యత్తులో మీరందరూ కూడా ఈ దేశానికి కాబోయేటువంటి ముఖ్యమైనటువంటి భూమిక కాబోయేటువంటి ఈనాటి చిన్నారులే రేపు ఈ దేశ పౌరులుగా ముందుకు రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఈ వయసు నుంచినే కూడా సక్రమైనటువంటి నడవడిక కానీ, దేశం పైన భక్తి కానీ, మన సాంస్కృతి సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా అలవర్చుకొని భవిష్యత్తులో మీరు ఎంతో ముందుకి పైకి ఎదగాలని ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ నిర్వహిస్తా ఉన్నాం. అప్పుడే కూడా తులసీనాథం నాయుడు గారు చెప్పారు, ఎందుకంటే పలమనేరులో ఇంతమంది ఉన్నారా, ఇంతమంది భరతనాట్యం చేశారా, ఇన్ని కళలు ఉన్నాయని. పలమనేరులో ఉండే కళలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఈరోజు ఈ తులసీనాథం నాయుడు కూడా రాష్ట్రంలో ఓ ప్రధానంగా ఓ సాహితీవేత్త, అదేవిధంగా పక్కన బాలాజీ ఉన్నారు, ఆయన ఎంపీడీఓగా ఉన్నారు. బ్రహ్మాండంగా రాష్ట్ర స్థాయిలో ఆయన కూడా పేరెన్నికన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి పలమనేరు ఎవరు తక్కువ అంచనా వేయాల్సిన పని లేదు. పలమనేరులో ఎవరు పుట్టినా ఈ ప్రాంతం యొక్క ఈ యొక్క ఆంధ్ర ఊటీగా పేరుగాంచినటువంటి ఈ గడ్డ పైన బ్రహ్మాండంగా భవిష్యత్తులో ఎంతో మంది ఎదగడానికి, పేరు సంపాదించడానికి ఈ ప్రాంతం కూడా మూల కారణం. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలని, ఎందుకంటే మీరు చాలా దూరం వెళ్ళాలి కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. ఈరోజు ఆఖరణ మీ అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమం ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఈ రోజు మీ అందరితో కూడా పాలు పంచుకునేటువంటి ఆలోచనతో నేను ఇక్కడికి రావడం జరిగింది. మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా అన్ని చోట్ల కూడా జరగాలని కూడా నేను కోరుకుంటున్నా. అప్పుడే వీళ్ళు చెప్పినట్లు ఈ రోజు ఎవరో డిఈఓనో ఇంకోరో ఆపితే వాళ్ళు సహకరిస్తే చేసే కార్యక్రమం కాదు. ఇక్కడ మనందరికీ కూడా శక్తి ఉంది, మనం చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరు ఎవరు ఆపడానికో ఎవరు పర్మిషన్కో ఈ మంచి కార్యక్రమం చేయడానికి మనకు ఎవరు పర్మిషన్స్ కూడా అక్కర్లేదు. ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు మీరు చేయండి. మీకు కావాల్సినటువంటి ప్రోత్సాహం ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాలంటీర్గా ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుకు వచ్చి చేస్తారు. శ్రీపురమూడు గారు వీళ్ళందరూ కూడా చాలా మంది ఉన్నారు. అదేవిధంగా మీ ప్రజ ప్రతినిధిగా నేను కూడా ఖచ్చితంగా మీకు ఏ రకమైనటువంటి అవకాశం, ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నో తప్పని కూడా నేను చేసిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి బాలబాలికలకి అందరికీ కూడా భవిష్యత్తులో మీరు పైకి ఎదిగి ఈ పలమనేరుకు అదేవిధంగా మీ కుటుంబాలకు పుట్టినటువంటి గడ్డకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా కూడా ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.